హాయ్ అండి, welcome to my channel family time with jeashan. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్నింగ్ అమ్మవారికి కోడి కోసుకొని ఇంకా తినేసి ఇంకా ఈవినింగ్ ఇంకా బయలుదేరుతున్నాం బెంగళూరుకి మేము. ఇంకా jeashan బయలుదేరదామా? కోడి ఉందా? నీళ్ళు సరేనా? బెంగళూరుకి నాన్న ఆ బిల్డింగ్ల మీద ఎగిరేసింది అనుకో, నువ్వు నేను పట్టుకోలేము నాన్న. ఇప్పుడు కూడా తెప్పించు పంపించుకొని వెళ్ళిపోయినా శరత్ మా అమ్మాయి పట్టుకొని వచ్చినాడు. అట్లా వెళ్ళిపోయింది అనుకో, నాన్న ఆఫీస్ పోతాడు, మన ఇద్దరం ఆడ పట్టుకుంటాము. కొనుక్కుందాంలే మళ్ళీ ఈసారి, లేకపోతే మళ్ళీ వద్దాం. ఈసారి ఆ బొబ్బలు అట్లే పెట్టి మ్యాప్ మందాము.
వినాయక వినాయక పండుగ వస్తానా?
ఈసారి వచ్చి
ఇక్కడ వినాయకుని పెట్టి ఆ రోజు చెరుకు ఎత్తుకొని నిలబడలాను కూడా వినాయకుని స్వామి పెట్లా పండగ వస్తానా? పండగ వచ్చేయండి వినాయక స్వామి పండుగ.
పండగ వద్దామా? వద్దులే.
పండగ వస్తే ఆ రోజు చూడ చెరుకు పెట్టుకొని చూసుకొని ఫోటో ఉందా నీకు వినాయక స్వామి కాలం.
బయలుదేరి నాన్న వస్తే కారు ఎత్తుకొని బయలుదేరేద్దాం. Okay.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired.
నేను ఇల్లంతా ఎతుకుతాను jeashan. రావా ఊరికి? రావా ఊరికి? రావా? నేను ఇల్లంతా ఎతుకుతాండా, ఏడపోయినాడని చెప్పి ఏడొచ్చి దాంకున్నావు. రా పోదాము. రా మామని, శరత్ మామని లేపు. లే బాయ్ చెప్తూ శరత్ మామకి. లేపు లేపు.
నిద్రపోతాను.
లేపు మామని. ఏ కొట్టకూడదు మా, కొట్టకున్నా లేపు, కొట్టకూడదు.
కొట్టద్దమ్మా, కొట్టకూడదు. నిద్రపోయేటప్పుడు కొట్టకూడదు.
లే jeashan
సిటీకి కలిసిస్తారా?
లేపు మామని, బాయ్ చెప్పు మామకి. లేపు
మామ బాయ్ అని చెప్పు, మామకి బాయ్ చెప్పు.
బాయ్.
ముద్దు పెట్టే,
బాయ్.
ముద్దు పెట్టు మామకి, ముద్దు పెట్టు,
బాయ్. మామా తాత దిదిదా.
కట్టి జారి.
ఆ.
నువ్వు వస్తాను.
పెట్టు, పెట్టు, పైన పెట్టు, ఆడొద్దు.
E. ఎస్.
సరే పెట్టు.
డిషము jeashan ఓరు ఇచ్చిన డబ్బులు కింద జాబీలో ఉంది చూడు.
అమ్మమ్మ పెట్టావు నాకు పెట్టలేదే.
ఇట్లీ
అమ్మమ్మ పెట్టావు నాకు పెట్టలేదే.
ఇలా
కాదా, నాకు నాకు పెట్టలేదా?
తాతకంటే ముద్దంట పెట్టిపోదాం.
ఈ పక్క,
One, no,
ఈ పక్క, ఈ పక్క.
నో సరే.
one, two, three,
డిషం చాలు చాలు.
four,
సరే
మామూలు లేపు.
మామ
seven.
అదే మళ్ళా పూజ చేస్తా మామను బాయ్ చెప్పు. పెట్టు పెట్టు.
తాత బాయ్.
ఏమే అమ్మమ్మ రావాలా?
అమ్మమ్మ
డోర్ వేసుకోపా, డోర్ వేసుకో, డోర్ వేసుకో, డోర్ వేసుకో.
సరే తాత, తాత బయట చెప్పు తాత.
చెయ్యే అమ్మమ్మ చెయ్యే అమ్మమ్మ చెయ్యే
సరే సరే.
తాత
అమ్మమ్మ చెయ్యే తాత చెయ్యే మామ చెయ్యే
మామ జై
ఈడ ఈడ
ఆ పక్క, ఆ పక్క మామ, అక్కడ మామ.
తాత, జై తాత, జై తాత. సరే
దాదా చెయ్యే
ఈ పక్క శరత్ మామ చూడాలి.
చెయ్యే.
వాళ్ళ అమ్మ సరే మా అంటే అందుకని వాడు అందరికీ సరే అని చెప్తాను.
వా
వావ్
పప్పు బై
దూరే సరే
వావ్ డోర్ వేసుకో.
బై పప్పు నేను బై పప్పు
ఏమా
సరేమ్మా సరే.
చిన్న బై పప్పు
బండి ఎత్తుకోవాలి సరే, పైకి మోసుకోని పోయలేరు. బాయ్ పక్క పో బాయ్.
పైన
పైన వర్షం పడుతుంది. ఇంకా మేము బెంగళూరుకి వెళ్తున్నప్పుడు అయితే ఫుల్ రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. బెంగళూరుకి వెళ్ళేంత వరకు అయితే పడుతూనే ఉంది. ఇంకా కొద్దిసేపు ఉండి jeashan అయితే పడుకుండిపోయాడు. ఇంకా ఫుల్ రైన్, ఫుల్ వర్షం వల్ల ఇంకా jeashan అయితే వర్షం కొద్దిసేపు చేతులు బయట పెట్టాలి, ఆడుకోవాలి అని చెప్పేసి కొద్దిసేపు ఆడుకున్నాడు. ఇంకా దూరం ఎక్కువ దూరం కదా లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా jeashan బాబుని పడుకోబెట్టేశాము. jeashan మనకి సాసు ఉండాల్సిందే అడిగినా సాసు ఉండాల్సిందేనా? నాన్న ఆడున్నాడు, ఆడున్నాడు నాన్న కనపడుతుందా? టెన్ ఫార్టీ అవుతుంది, టెన్ ఫార్టీ అవుతుంది ఇప్పుడు.
భయ
ఇప్పుడు దోశ కావాలా ఇడ్లీ కావాలా అని అడుగుతాను. ఏమీ లేవు, రైస్ ఒకటి ఉంది, తింటావా? ఓకే నో కాదు, రైసే ఉంది, ఇంకేం తినలేవు. తింటావా?
దోశ బోటు
దోశ లేదంట, దోశ పోటు ఉంది.
దోశ బోటు.
ఇప్పుడు చీకటి అయిపోయింది కదా, ముబ్బు అయిపోయింది కదా, అందుకు లేవంతే. రైస్ ఉందంట, ఓకేనా?
ఫ్రైడ్ రైస్ ఉందంట, తింటావా? ఫ్రైడ్ రైస్ ఉందంట, తినే సరేనా? ఏదో ఒకటి తినాలి నాన్న లేనప్పుడు. ఓకే, ఎప్పుడు అడగ, ఈరోజు అడుగుతాను ఏమో. ఎప్పుడు అడగలేడా? ఈరోజు అడుగుతాను. అడుగురా
ఇస్తాను.
మామూలు కూడా ఇది మనకి ఫేమస్ అట.
నలభై ఐదు ఈ పేరు నలభై ఐదు.
ఇదిబా నలభై ఐదా? ఏం ఫ్రైడ్ రైస్ చెప్పినావా?
నూట యాభై కొత్తది కాబట్టి బావా, కొత్తది వేరే కొత్తది కాబట్టి అందుకు ఎక్కువ బావా. మొన్న బస్సు కూడా ఐదు వందలు తీసుకున్నాను.
కొత్తదని కాదు, ఇప్పుడు ఓపెన్ చేస్తాను అంతా అంతే వాడు.
నీళ్ళ బాటలు తేపా పోయి, నీళ్ళ బాటలు కదా చిన్న తెసుకో. ఏం బా నిలబెట్టినావు? ఏమి
పెట్టినాడు.
ఓరో పెట్టినారా? నువ్వే ఓరో పెట్టినారంట. ఓరో నువ్వే పెట్టి ఓరో పెట్టినారంట. ఓరో నువ్వు ఇదా? ఇది వాళ్ళే హోటల్ వాళ్ళే పెట్టినారన్నా. నేను చెప్తాను, ఇది నిలబెట్టి ఇలా పెట్టినావు చూడు, అది నువ్వు పెట్టినావు కదా అని అడుగుతాను. ఇది ఇది హోటల్ వాళ్ళే పెట్టినారు. ఓకేనా? తిన్నానా?
తిను, వీడే స్పీడ్ వేస్తాను ఈరోజు.
ఆకలి వేస్తుంది ఆకలి వేస్తుంది అన్నావు. ఇప్పుడు తినరా అంటే తిన, నాకు వద్దు అంటాను. ఊరికే వేస్ట్ చేశాను.
ఇడ్లీ ఉంటావు, పెట్టించింది సరిపోతుంది. ఇడ్లీ అంటే
అది పొద్దున్నే చేయంటారు రైస్. చేశాను. ఇంకోసారి హోటల్కి పోవాలా అని అన్నాం అనుకో, కారు దింపేసి నేను అన్న ఊరికి వెళ్ళిపోతాం.
వస్తారండి, పట్టుకు వెళ్ళిపోతారు.
ఇప్పుడు చూడు ఎంత వేస్టే కదా. మీ నాన్న ఒక పక్క ఏమైనా అన్నా నన్ను కలిగిపోతాడు.
అసలు పొద్దున పట్టుకో
ఏం చేసింది ఇదే? ఏం చేసి
తింటావు
పైనాపిల్ జ్యూసా?
సూపర్ సూపర్
ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టి
సూపర్, తాగే
అదా ఫేస్ మాత్రమే బియా అన్నిటి పెట్టి పైకి మాత్రం సూపర్ అంటున్నాడు.
సూపర్.
తాగు తాగు.
తాగి సూపర్ అయితే తాగి, సూపర్ అయితే మొత్తం తాగి. ఈరోజు తాకపోలా నేను కార్లో కూడా ఎక్కించుకోలేడా. బాగుందా?
బాగుంది.
బాగానే తాగి.
పెడతావు ఇది తలముతే.
jeashan తాగిందిలా ఏమీలా, ఊరికి వేస్ట్ అంతా. jeashan బయలుదేరదామా?
jeashan ఈడే ఉండు, మనం వెళ్ళిపోదాం ఇంకా.
బాయ్ దా.
ఇది ఇచ్చిన వానికి తెలుసు నువ్వు.
అబ్బా, ఏం ఏం హోటల్ పది?
నంది గ్రాండ్.
నంది గ్రాండ్ జీవితంలో ఎప్పుడు రావద్దండి.
నంది గ్రాండ్. నిజంగా ఏమీ బాగున్నది అక్కడ, ఏమి అసలు ఒకటి తెమ్మంటే ఒకటి తెచ్చిస్తున్నారు.
చెప్పు.
ఎవరు తెమ్మంటే కాదు, స్టాఫ్
స్టాఫ్ కూడా సరిగ్గా లేరు. ఉండు ఆపేద్దాము. jeashan బాబు ఇంకొచ్చు బాగుందా
అసలు ఏం బాగాలేదు బెదిరి.
రైస్ కత్తులే జనాలు.
జ్యూస్? బాగుందా?
బాగుంది,
బాగుందా? నీకు ఏం తాగినావు బాగుందా?
బాగుంది.
జ్యూస్ బాగుందా?
నంది గ్రాండ్ అంట, నంది గ్రాండ్. ఒకటి తెమ్మంటే ఒకటి తెస్తాడు.
అసలు అసలు వానికి ఆడ కౌంటర్లో కూర్చున్న వానికి ఆహా, వానికి ఇంట్రెస్ట్ లేదు.
టేస్ట్ కూడా ఫుడ్ సరిగా లేదు, చప్పగా ఉంది. ఎవరు రాకండి అబ్బా నంది గ్రాండ్కి మాత్రం. బెంగళూరు రూట్ పోయే రూట్ ఓ నీ వీడియో హోటల్ ఒకటి చూసినాడు అనుకో.
బెంగళూరు టు మదనపల్లి పోయేటప్పుడు ఎవరు రావద్దంట.
మదనపల్లి పోయేటప్పుడు బెంగళూరు టు మదనపల్లి పోయే, అదే Bengaluru to Madanapalle, Madanapalle to
ల్యాండ్ రివర్స్ రెండు.
toll gate దగ్గర ఉండేది ఎవరు రావద్దంట.
Bengaluru toll gate దగ్గర ఉండేది
నంది గ్రాండ్.
నంది గ్రాండ్. ఏమి బాల వరస్ట్.
మేనేజ్మెంట్ అట్లా వచ్చింది. మూసేయండి కొన్ని రోజులు, చాలా రోజులు మూసేయండి.
మూసేయండి అసలు నేను
చాలా రోజులు మూసేయినారా ఎందుకు?
సేమ్ ఇంతే, క్వాలిటీ ఇష్యూస్, మేనేజ్మెంట్. ఇప్పుడు పాపం వాడు వెయిట్ ఉన్నాడు, వాడిని టార్చర్ పెడతారు.
ఏమోలే మనకెందుకు.
నేను ఇప్పుడు పోయి చూసి పోయి చెప్తా.
ఇంకెంతసేపు పడుతుంది పోయేకి?
గంట.
గంట పడుతుంది అంట పచ్చ ఇంకా. సరేనా, నిద్రపో మా తలకాయ తినకండి ఇంకా.
వాడు పాపం అలా వెయిట్ ఉన్నాడు,
Okay, good night, good night.
వాడిని జ్యూస్ అయ్యేది రాదంట.
ఇంకా మేము ఇంటికి వచ్చే గుందికి రెండు అయిపోయింది. ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది, ఇంకా దానివల్ల లేట్ అయితే అయిపోయింది. ఇంకా ఇంతటితో మా వీడియో ఎండ్ చేస్తున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన గంట సింబల్ ఆన్ చేయండి. మా వీడియోస్ నోటిఫికేషన్ మీకు చూపిస్తాయి.